Hi friends, welcome to my channel Blissfullblends vlogs. Friends, welcome back to my channel. ఈరోజు నేను మన అమ్మలు అమ్మమ్మల నాటి బీరకాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా, టేస్టీగా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా చాలా సింపుల్గా చూపిస్తానండి. At the same time taste కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక 10-12 పచ్చిమిరపకాయలు ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అయితే కారం బాగుంటుందన్నమాట పచ్చడిలోకి. ఆ తర్వాత అవి తీసి పక్కన పెట్టి ఒక హాఫ్ కేజీ బెండకాయలు సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసి ఫ్రై చేసుకోవాలండి. అవి కాస్త ఫ్రై అవ్వాలి, అంటే మంచి కలర్ రావాలన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు అండ్ 5-6 ఎల్లిపాయలండి. పచ్చి వెల్లిపాయల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు 4-5 టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే అవి బాగా మగ్గాలి బీరకాయలతో పాటు, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇవి రెండు కాసేపు మగ్గిద్దాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 to 7 minutes బాగా మగ్గియాలండి దీన్ని. టమాటాలు బీరకాయలు కాస్త మగ్గిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, నేను 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. సాల్ట్ వేసి బాగా కలుపుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి బాగా మగ్గియాలన్నమాట. సాల్ట్ వేసినందుకు బాగా వాటర్ వచ్చేసాయి చూడండి బీరకాయలు. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం వాటర్ అంతా ఇనికిపోయేలాగా బాగా మగ్గిద్దాము. చూడండి, చూస్తుండగానే మగ్గిపోయింది. ఈ టైంలో మనం ఇంకా కరివేపాకు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలండి 1 మినిట్ పాటు ఉంచి. దీంట్లోకి ఇప్పుడు మనం నువ్వులండి, పల్లీలు ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు. కాకపోతే రోటి పచ్చళ్ళలోకి ఓన్లీ ఇలా నువ్వులు వేస్తేనే బాగుంటుంది టేస్ట్, అంటే ఆ పాతకాలం టేస్ట్ వస్తుంది అనమాట. 1 స్పూన్ ఆఫ్ నువ్వులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు అండ్ ఇందాక ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా దంచుకోవాలండి. అవి ఎంతైనా రోట్లో దంచుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. మీకు ఓపిక లేదు, టైం లేదు అని అనుకున్నప్పుడు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఎంతైనా రోటి పచ్చడి టేస్టే వేరుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. పచ్చిమిర్చి పేస్ట్ మెత్తగా నూరుకున్న తర్వాత బీరకాయ అండ్ టమాటా ఇందాక మనం ఉడికించుకున్నది తీసుకొచ్చి రోట్లో వేసి బాగా మెత్తగా నూరుకోవాలండి. రోటి పచ్చడి కాబట్టి కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది, అంత మెత్తగా రాదు కూడా. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా మీరు కూడా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చూస్తుంటే మీకు కూడా మీ అమ్మమ్మ నాన్నమ్మనో ఎవరో గుర్తొచ్చుంటారు కదా. సో వాళ్ళని గుర్తు తెచ్చుకొని మళ్ళీ మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని తినండి. నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.